మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మహాలయపక్షాలు వచ్చాయి కాబట్టి పితృదోషములు ఏ రకంగా ఏర్పడతాయి వాటిని ఏ ఏ పనులు చేయడం ద్వారా అంటే మన జీవితంలో మనం చేసేటువంటి మన ప్రవర్తనల్లో అనుకోండి మన బంధువర్గంలో అనుకోండి అలాగే మనం చేసేటువంటి దానం అనుకోండి మనం వెళ్ళాల్సిన క్షేత్రాలు అనుకోండి ఇవన్నీ కూడా ఏమి చేస్తే మనకి ఆ పితృదోషం నుంచి బయటపడతాము అనేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి తెలుసుకుందాం లగ్నం తెలియని వారు రాశితో చూసుకోవచ్చు నో ప్రాబ్లం దాని ఇబ్బంది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏమంటే మీరు లగ్నం అంటున్నారు మరి రాసి చూసుకోవాలి లగ్నం చేసుకోవాలని లగ్నం రెండు గంటలకు ఒకసారి మారిపోతుంది కాబట్టి ఇంకా షార్ప్గా మన మీద పనిచేస్తుంది రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒక ఒకే రాశి కాబట్టి దానికంటే లగ్నం బాగా పనిచేస్తుందని చెప్తుంటాను అంతమించి మరొకటి ఏమీ లేదు ఏమీ కన్ఫ్యూజ్ అవ్వకండి లగ్నం తెలిస్తే లగ్నం నుంచే చూసేసుకోండి లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి మనసే కదా మనకి కాబట్టి చూసుకోండి తప్పేవి లేదు కన్యవారి గనక చూసుకున్నట్లయితే పంచమ స్థానము భాగ్యస్థానము పంచమాధిపతి మీకు శని అవుతాడు భాగ్యాధిపతి శుక్రుడు అవుతాడు అయితే సర్వసాధారణంగా పంచమంలో ఏ గ్రహం లేవు పంచమాధిపతి ఇంకో గ్రహంతో ఉన్నాడు అప్పుడు సహజంగా పంచమస్థానాన్ని చూసుకునేటువంటిది శని భగవానుడు అవుతాడు కాబట్టి నువ్వులు దానంగా ఇవ్వడం భాగ్యస్థానం శుక్రుడు అవుతాడు కాబట్టి బొబ్బర్లు దానంగా ఇవ్వడం చేస్తుంటారు అయితే ఇలా కాకుండా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ అధిపతి ఎవరైతే ఉన్నారో ఈ శని ఇంకొక పాపగ్రహంతో కలిసినప్పుడు అంటే మీ పంచమాధిపతి ఏ పాపగ్రహంతో కలిసిందో దానికి సంబంధించిన దానం కూడా ఇవ్వాలి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పంచమాధిపతి పంచమంలోనే కొంతమందికి ఉంటారు అప్పుడు మరింత బలంగా దానికి సంబంధించిన దానమే ఇవ్వండి అంటే శనికి సంబంధించే ఇవ్వండి పంచమాధిపతి మీ కన్యాల దానికి శని అవుతాడు కదా ఒక్కొక్కసారి పంచమంలో రెండు ఇతర గ్రహాలు ఉంటాయి అంటే గురువు రాహు అలా కలయిక గురువు శని అదేమవుతుందంటే నీచబంగ రాజ్యోగం శనితో పాటు కలిసినప్పుడు ఇస్తుంది దానివల్ల మొదట్లో కొంత సంతాన సంబంధించిన విషయంలో ఈ యొక్క ఈ పితృదేవత అనుగ్రహం లేకపోవడం వల్ల కలిగేటువంటి ఫలితాలు నెగిటివ్గా వచ్చినప్పటికీ తర్వాత తర్వాత సంతాన యోగం ఇస్తుంది ఎప్పుడైతే నీచబంగ రాజయోగం ఉందో కానీ ఇక్కడ మీకు పంచమంతో పాటు భాగ్యం కూడా పాడైతే దేవత అనుగ్రహం కూడా పూర్తిగా తగ్గిపోతుంది కొంతమంది అంటుంటారు చూసారా మేము ఎన్నో పూజలు చేస్తున్నాం ఎన్నో క్షేత్రాలు వెళ్ళాం ఎందుకో రావట్లేదండి ఇక్కడ మీరు ఏంటంటే సరైనటువంటిది చేయటం లేదు అక్కడ ఎలా అంటే ఒక పాత్రలో మొత్తం మురికి పట్టింది అందులో మళ్ళీ అన్నం విషయం ఏమైపోతుంది ఆ తినేటువంటి పదార్థం కూడా పాడైపోతుంది ఆ రకంగా మీరు పాత్రని శుభ్రం చేసుకోకుండా పదార్థాన్ని వేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏమిటంటే భాగ్యాధిపతి ఎవరైతే శుక్రుడు ఉన్నాడో శుక్ర గ్రహానికి సంబంధించిన లేదా భాగ్యస్థానం వృషభ రాసి అక్కడ ఏ గ్రహాలు నీచబడి ఉన్నాయో ఒక్కోసారి కేతు అక్కడ నీచం పొందుతాడు మిగతా ఏ గ్రహం కూడా నీచం పొందదు వృషభంలో కాబట్టి గణపతి క్షేత్రాలకు వెళ్ళడం అమ్మవారి క్షేత్రాలకు వెళ్ళడం ఎక్కువగా చేస్తున్నారు కన్యవారు మరియు మీకు పంచమ భాగ్యాల్లో ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించి దీపారాధన అదేవిధంగా ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇచ్చినట్లయితే దేవత పితృదేవతల యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది అయితే ఇక్కడ పంచమ స్థానము భాగ్యస్థానము పితృదోషాలకి కారకము అదేవిధంగా రవి గనక పాడైతే అని చెప్పి చెప్పుకున్నాం రవి పాడైనా ఒకటి పంచమ స్థానం పాడైనా పంచమాధిపతి పాడైనా భాగ్యస్థానం పాడైన భాగ్యాధిపతి పాడైన అది పితృదోషం కిందకి వస్తుంది అయితే ఈ పితృదోషాల వల్ల మనకు కలిగేటువంటి ఎఫెక్ట్ ఏమిటి అంటే మనకి నెగటివ్ ఎనర్జీస్ తొందరగా కనెక్ట్ అవుతాయి ఒక పట్టాన పోవు అదే పితృదేవతల అనుగ్రహం ఉందనుకోండి అవి ఖచ్చితంగా తొలగిపోతాయి మరి ఇక్కడ పితృదేవత అనుగ్రహం కలగడానికి అసలు మనం నిత్యం చేయవలసినటువంటి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే నిత్య తర్పణాలు అంటారు అంటే పితృదేవతలకని ఋషులకని దేవతలకని మనం తర్పణాలు వదులుతూ ఉండాలి ఆ యొక్క అలవాటు ఉన్నటువంటి వారు అవి తెలుసుకొని చేసేటువంటి వారు ఖచ్చితంగా చేయాలి తెలిసి చేయకపోతే మరింత దోషం అని తెలియదు పాపం అది వేరు అది ఇంకో రకంగా అది మారి ఇంకో రకమైనటువంటి ఫలితాల్లో తీసుకెళ్తూ ఉంటుంది అంటే వారు చేసేటువంటి కొన్ని కొన్ని ధార్మికమైన పనుల వల్ల కూడా రిజల్ట్ వచ్చేస్తుంది ఇవి ముఖ్యంగా చేయాలి రెండవది అమావాస్య అదేవిధంగా ఇటువంటి పితృపక్షములు అంటారు ఇప్పుడు మనకు పదిహేను రోజులు ఉంటాయి ఈ పితృపక్షాల సమయంలో కూడా మీరు చక్కగా పితృదేవతల కోసమని స్వయం పాకం ఇవ్వడము అంటే స్వయం పాకం అంటే ఏమిటి అని చాలామందికి సందేహం కలుగుతుంది బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు మూడు రకాలు ఇవ్వచ్చు పర్లేదు కూరగాయలు ఉప్పు పప్పు అదేవిధంగా మిరపకాయలు అదే అలాగే రెండు మూడు రకాల పప్పులు కూడా ఇవ్వచ్చు అప్పుడు ఎటువంటి సందేహం లేదు ఆ రకంగా చేయవచ్చు అలాగే మీకు ఏదైనా పాప గ్రహం బాగా పీడింపబడుతున్న గ్రహాలు రెండు మూడు ఉంటాయి ఒక్కొక్కసారి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నానికి పాప అవుతారు లేదా ఈ గ్రహాల చేత పీడింపబడుతూ పంచమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ అంటే లగ్నం నుంచి ఐదవ స్థానంలో కానీ తొమ్మిదవ స్థానంలో కానీ ఏదైనా పాపగ్రహం ఉంటే కూడా అది కూడా పితృదేవతా సంబంధంగా వస్తుంది అయితే అది ఏ ఏ గ్రహాలకి ఎలా వస్తుందో కూడా చెప్తారు రవి పాడైపోయి ఉన్నాడు పంచమంలో ఉదాహరణకి ఎవరికి అవుతాడు మిథున లగ్నానికి పంచమంలో రవి పాడవుతాడు అలాంటప్పుడు నీచ స్థానం కాబట్టి అలాంటి వారికి సంతానం విషయంలో స్ట్రెస్సు సంతానం మీద మిస్క్యారేజ్ అవ్వడం ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటుంది తండ్రి మూలంగా ఇస్తూ ఉంటుంది కాబట్టి రవి గనక పాడైనట్లయితే పంచమంలో కానీ భాగ్యంలో కానీ అప్పుడు గోధుమలు ఇస్తూ ఉండాలి ఇలాంటి మా పితృపక్షాల్లోని అమావాస్యల్లోని స్వయం పాకంతో పాటు గుర్తుపెట్టుకోండి అలాగే చంద్రుడు పాడైతే బియ్యం ఇస్తూ ఉండాలి చంద్రుడు నీచంలో ఉన్నాడు చంద్రుడు పాపగ్రహంతో కలిసి పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉంటాయి కుజుడు కనుక పాడయ్యాడు ఇది కుజదోషం అనేది కాదు గుర్తుపెట్టుకోండి పితృదేవత సంబంధించినటువంటిది ఎలా వస్తుందంటే గొడవ ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ ఏదో ఒక యాక్సిడెంట్స్ రూపంలో మనం వెనకబడిపోవడం ఇలాంటివి ఇస్తూ ఉంటుంది పుజు పాడైతే అందుకని కందులు ఇస్తూ ఉండాలి గురువు పాడయ్యాడు గురుదోషం వేరేగా ఉన్నప్పటికీ అది పితృస్థానాల్లో అయినప్పుడు ఏమవుతుంటుందంటే పర్టికులర్గా ఆ యొక్క శనగలు అంటారు శనగలు మరియు పసుపు రంగు వస్త్రము శుక్రుడు పాడయ్యాడంతో ఉదాహరణకి మీ యొక్క జన్మజాతకంలో మరి ఎలా ఇస్తుందండి పితృదోషం శుక్రుడు శ్రీకారకుడు కదా అంటే వివాహం అవ్వకుండా చేసేటువంటి దాంట్లో దాని యొక్క పాత్ర ఉంటుంది శుక్రుడు అవ్వడం వల్ల మరి శని అయితే వీళ్ళకి అనేకమైనటువంటి బాధలు ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళట్లేదు ఎందుకు అంటే శని ద్వారా వస్తూ ఉంటుంది వాళ్ళు మీరు మీరు వాటి మీద అంటే పితృ సంబంధించిన కార్యక్రమాలు ఉంటాయి కదా వాటి మీద అశ్రద్ధ ఉండడం అవి ఏం చేస్తామలే అవన్నీ ఎవరు చూసి వచ్చారులే మనిషి పుట్టాడు అయిపోయింది ఇంక మళ్ళీ వాళ్ళు పితృదేవతలు ఏమిటి అనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఒక కలిపురుషుని మనలో ప్రవేశపెట్టి అలాంటి ఆలోచనలు ఇస్తూ ఉంటాడు ఇక రాహు అనుకోండి మినుములు దానంగా ఇస్తుండాలి శని అయితే నువ్వులు దానంగా ఇస్తూ ఉండాలి అలాగే కేతు అయితే ఉలవలు దానంగా ఇస్తూ ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక పితృదేవతలు అనేటువంటి ఒక వ్యవస్థ ఉంది ఆ యొక్క వ్యవస్థ ఎంత శ్రద్ధగా మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంత చక్కగా చేస్తారో దేవతలు మనల్ని ఎలా కాపాడుతారో పితృదేవతలు కూడా అంతే కాపాడతారండి మన ఇంటికి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా చూసుకునేది వారు కాబట్టి ఇంట్లో కూడా ఆ యొక్క పటాన్ని నైరుతికి రెండు భాగాలు చేయండి నైరుతై ఎడం వైపు కుడివైపు నైరుతి వైపు చూస్తూ ఆ కుడివైపు ఉండేటువంటి నైరుతి భాగాలను ఫోటో పెట్టాలి అంటే ఒక ప్లానింగ్ తీసుకొని బ్రహ్మస్థానం నుంచి ఆ రకంగా చేయండి అయితే చాలామంది కనిపించవచ్చు ఏమండి మనం ఇండియాలో అంటే పితృదేవతలు పితృతర్పణాలు అవన్నీ చేస్తున్నాం మరి వేరే వేరే కంట్రీస్లో కూడా ఇవి ఇవేమీ వాళ్ళకి తెలియదు కదా మరి వాళ్ళకి ఎలాగ పెళ్ళిళ్ళు అవుతున్నాయి వాళ్ళకి ఎలాగ సంతానం కలుగుతున్నారని సందేహం కలగవచ్చు శాస్త్రం మనకి భగవంతుడు ఎలా క్రియేట్ చేశారంటే నీ ధర్మాన్ని బట్టి కూడా నీకు అందిస్తూ ఉంటాడు పూర్వజన్మ కర్మని బట్టి అందిస్తూ ఉంటాడు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరికో పాపం ఒక జీవికి అన్నం లేదు పెట్టాడు లేకపోతే ఒక మనిషికి ఇబ్బంది పడుతున్నాడు వాడు ఏదో సహాయపడ్డాడు ధార్మికంగా ఎక్స్పెక్ట్ చేసి కాదు అర్థం చేసుకోండి ఎక్స్పెక్ట్ చేసి కాకుండా అయ్యో అని చెప్పి కరుణతో ఇది చేశాడు అది కూడా పితృదేవతా కార్యక్రమాల్లో ఎందుకంటే శాస్త్రంలో మీరు కనుక ఎండాకాలం వస్తుంది అనుకోండి ఎండాకాలము మీరు చలివేంద్రాలు నిర్మించండి ఆ చలివేంద్రములో ఎవరెవరైతే వచ్చి దాహం తీర్చుకుంటారో అది కూడా పితృదోషాలు తొలగిస్తున్నానండి అలాగే ఏమీ లేవు మన దగ్గర రూపాయి కూడా లేదు పితృదర్పణాలు చేయాలి అస్సలు రూపాయి కూడా లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం అప్పుడు శాస్త్రంలో ఏం చెప్తారంటే ఒక చెట్టుని ఒక ముళ్ళు ఉన్న చెట్టుని కావలించుకొని అంటే అది మిమ్మల్ని కావాలని చేయమని కాదు ఉదాహరణ చెప్తున్నాను ఆయన మీకు అయ్యో నేను ఏమీ చేయలేకపోతున్నానని కంటి నీరు కార్చినా కూడా పితృదేవతలు అనుగ్రహిస్తారంట అయ్యో ఏం చేయలేకపోతున్నా బాధపడుతున్నాడు కానీ నేను మీకు అనుగ్రహిస్తామని ఆ రకంగా ఏంటంటే చేయగలిగే శక్తి ఉన్నప్పుడు కాజు నేను ఐదు పది రూపాయలు పెడితే వస్తుంది ఇలా వదలండి కనీసం పితృదేవతల కోసం ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చి తీరుతుంది తద్వారా మీరు ఉద్ధరింపబడతారు మీ వంశం కూడా ఉద్ధరింపబడుతుంది నమ